Only for fifteen.
Nalgonda జిల్లా మిర్యాలగూడ మినీ రవీంద్ర భారతిలో కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వం ఇందిరా మహిళా శక్తి పథకం ద్వారా నియోజకవర్గంలోని మూడు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది స్వయం సహాయక మహిళా సంఘాలకు నాలుగు పాయింట్ ఒకటి మూడు కోట్ల వడ్డీ లేని రుణాలను MLA Battula Laxma Reddy, MLC Shankar Nayak, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, Sub Collector Narayana లు అందజేశారు. మహిళల ఆర్థిక అభివృద్ధి, వృత్తి నైపుణ్యాలు పెంపొందించేందుకు రైస్ మిల్లులు, సోలార్ ప్లాంట్లు, పాడి పరిశ్రమలు ఏర్పాటు చేస్తామన్నారు. వడ్డీ లేని రుణాల పంపిణీతో మహిళల్లో నమ్మకం, ధైర్యం పెరిగిందని, మిర్యాలగూడ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో రోల్ మోడల్గా తీర్చిదిద్దేందుకు ప్రయత్నం చేస్తున్నామని ఎమ్మెల్యే చెప్పారు.
ఎనిమిది గంటల నుంచి మాడుగులపల్లి, పొరెడ్డిగూడెం, ఇందిరమిల్లు, వేములపల్లి, అన్నపరెడ్డిగూడెం, మిర్యాలగూడ మండలం గూడూరులో మూడు ప్రోగ్రాంలలో మహిళలు నిజంగా ఇప్పుడే పోరెడ్డిగూడెంలో దిగిన ఫోటో సీఎం క్యాంప్ ఆఫీసు పోయి అది క్యాబినెట్ మీటింగ్లో కూడా దానికి చర్చ జరిగి నిజంగా Miryalaguda లో ఇంత ఇందిరమ్మ ఇల్లు ఓపెన్ చేసి ఇందిరమ్మ చీరలు కట్టుకొని ఆ ఇంటి ముందు కళ్ళు నిండుగా ఉన్నాయి. అంటే మన ఇంట్లో ఏదైతే మహిళ మంచిగా ఆనందంగా నవ్వుతూ నిండుగా ఉన్నదో అప్పుడే ఆ ఇల్లు యొక్క సుఖ సంతోషాలు బయటకు వెళ్తాయి. అలా కోరుకునేదే మన తెలంగాణ ప్రభుత్వం, మన ప్రజా ప్రభుత్వం, మన మహిళా ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యం రావాలన్నదే మన రేవంత్ రెడ్డి గారి ఆశయాలను నెరవేర్చడానికి మనందరం ముందున్నాం, ముందు ఉండాలి. రాబోయే రోజులలో మనం ఇంతకన్నా ఎక్కువ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం మీ అందరినీ. తెలంగాణ ప్రభుత్వం వచ్చి ప్రజాపాలన రెండు సంవత్సరాలు అయిన తర్వాత మహిళల కోసం రెండు వందల యూనిట్ల కరెంటు, ఉచిత బస్సు, ఐదు వందల.